హాయ్ అండి, నా స్టైల్లో పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ ఇదేమో మినపగుళ్ళు ప్లస్ బియ్యం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి బ్లెండ్ చేశాను. బ్లెండ్ చేసిన బ్యాటర్ ఇది. దీంట్లో ఇప్పుడు క్రిస్పీనెస్ కోసం ఇది బియ్యం పిండి, కొంచెం బియ్యం పిండి తర్వాత ఇది తెల్ల గోధుమ నూక, మా ఆంధ్రాలో అయితే గోధుమ నూక అంటారు, ఇక్కడ ఏమంటారు మరి సుజీ రవ్వ, అది కొంచెం, రుచికి తగినంత సాల్ట్, బాగా కలుపుకోవాలి అదే ఇది మిక్స్ అయ్యేలాగా. బాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ లీవ్ చేసేయండి, పక్కకు పెట్టేసి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. హీట్ ఎక్కాక పునుగులు వేసుకుందాం. ఆంధ్ర స్టైల్ పునుగులు. వెంటనే కలుపుకూడదండి, ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అలా ఉంచి అప్పుడు దాన్ని తిరిగేయాలి.
చూసారా, ఇది ఒక స్టైలు. ఇంకొక స్టైల్.
మళ్ళీ అదే బ్యాటర్లో కొంచెం ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి కొంచెం వేసుకొని ఇలా తినేటోళ్ళు ఇలా తినొచ్చు, అలా యూజ్ చేసిన వాళ్ళు ఈ బ్యాటర్ అన్ని విధాలుగా వేసుకోవచ్చు. నాకు ఉల్లిపాయ వేసిన అంటే ఇష్టం. ఇప్పుడు వాటిని తిప్పుకుందాం. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వాటిని మనం తీసేసుకుందాం. యాక్చువల్గా ఇది కాకుండా, ఈ గడ్డి కాకుండా జాలీలు ఉంటుంది కదా, అప్పక అంటారు మాకు, దాన్ని వాడండి. యాక్చువల్ మా ఇంట్లో లేదు, అందుకని చెప్పి నేను ఇది వాడుతున్నా. ఇంకో స్టైల్ ఏంటో తెలుసా, వడ. ఇదే బ్యాటర్తో వడ కూడా వేసుకోవచ్చు. సండే కదండి, అందుకే ఇవన్నీ ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా మా మమ్మీకి తెలిసిందనుకో, ఎందుకమ్మా పిండంతా అలా పాడు చేస్తున్నావు అంటారు, కానీ నేర్చుకోవాలి కదా మనం కూడా. అందుకని చెప్పి ఇలాంటి ప్రయోగాలన్నీ సండే చేయాలి, ఎందుకంటే మనకు దొరికేదే ఖాళీ టైం సండే కదా. ఇంట్లో వాళ్ళు తిట్టినా ఒక చెవు నుంచి విని ఇంకో చెవు నుంచి వదిలేయాలి. ఈ రోజు సండే మీరు ఏం టిఫిన్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
నేనేమో వడ వేద్దాం అనుకున్నాను, అది కొంచెం పిండి పలుచగా అయిపోయి వడ రాలేదు, ఏవో వచ్చేసి మొత్తానికి షేపులు మారిపోయాయి. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగితే నాకు కామెంట్ చేయండి. ఈ బ్యాటర్లోనే వడ వేసుకోవచ్చు, బట్ కొంచెం వరి పిండి, బియ్యం పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పిండి బ్యాటర్ కొంచెం గట్టిగా ఉంటే వడలు బాగా వస్తాయి.
ఫైనల్గా చూసారా, ఒకటేమో పునుగు, ఇంకొకటేమో ఆనియన్ బోండా, ఇంకొకటి యాక్చువల్గా గారెల కింద వేద్దాం అనుకున్న వడ కింద, అది వడ షేప్ రాలేదు. వీటికి కాంబినేషన్గా చట్నీ, టమాటా చట్నీ.